రెండో అంశం వచ్చేసి మేము అందరికి కూడా తెలుసు. నేను ఫస్ట్ ఈ టాపిక్ గురించి మాట్లాడే ముందు మీడియా వాళ్ళు నిజంగా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే 3 డేస్ బ్యాక్ మన చిలకలూరుపేట హైవేలో బైపాస్ మీద ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో 5గురు అమాయకపు విద్యార్థులు, ఎంతో బంగారు భవిష్యత్తు, ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి ఆ విద్యార్థులు ఈ యాక్సిడెంట్లో చనిపోయారు. చాలా బాధాకరం. ఈ జరిగినటువంటి వెంటనే ఈ విషయం ఎంబటే మీడియా వాళ్ళంతా కూడా వారి దృష్టికి వచ్చి మీరే వెళ్ళి దీన్ని హైలైట్ చేశారు ఇమీడియట్గా. మీ కృషిని మెచ్చుకోవచ్చు, ఎందుకంటే అందరికీ కూడా తెలియజేశారు ఈ విషయాన్ని. జరిగినటువంటి వెంటనే స్పాట్లో అందరు వెళ్ళారు. మరి ఈ యాక్సిడెంట్లో 5గురు విద్యార్థులు ప్రాణాలు కోల్పోవడానికి కారణం ఎవరు? ఎవరు దీనికి కారణం? నర్సరావుపేటలో ఒక డిఎస్పీ ఆఫీస్లో ఉన్నటువంటి డిఎస్పీ ఆఫీస్లో ఏఎస్ఐగా సీను అని పనిచేస్తున్నారు. ఆయన కొడుకు వెంకట్ నాయుడు కాదా దీనికి కారణం అని అడుగుతా ఉన్నాను. ఈ వెంకట్ నాయుడు మళ్ళీ ఆయన గ్యాంగు. ఈ వెంకట్ నాయుడు అనేటువంటి వ్యక్తి ఓ నకిలీ బ్రేక్ ఇన్స్పెక్టర్ అవతారం ఎత్తి హైవేలో వచ్చే పోయే వెహికల్స్ని ఆపి అక్రమంగా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోవడం, ఇది కొన్ని సంవత్సరాలుగా ఇదే తన వృత్తంట చెప్తున్నారు అందరూ. దాదాపుగా 10-15 కేసులు ఉన్నాయంట అతని మీద. రకరకాలుగా వేధించి అక్రమంగా వసూలు చేసి ఇబ్బంది పడి రకరకాల, మరి అంత ఒక హ్యాబిచువల్ అఫెండర్ అంటున్నారు ఇతన్ని. ఆల్రెడీ నర్సరావుపేటలో రౌడీ షీట్ ఉంది, ఇంతకుముందు గతంలో రిమాండ్ కూడా అయ్యాడు ఈ వ్యక్తి వెంకటనాయుడు. మరి ఇతను, ఇతని గ్యాంగు ఈ 5గురు ప్రాణాలు అంటే వస్తున్నటువంటి ఆ హెవీ వెహికల్ని ఆపి ఏదో డబ్బులు వసూలు చేసుకుందాం అనుకున్నారు. వాళ్ళు వస్తున్నారు, ఆ స్పీడ్ కంట్రోల్ కాక ఆ కారు కొట్టేసి, మీరు అందరు కూడా సీసీ ఫుటేజ్ చూసారు, ఆ వీడియోస్ అందరూ కూడా చూసారు. ఆ కారు వాళ్ళు